VKR TV VKR voice ఇదే నిజం. మళ్ళొక్క మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన అది ఖచ్చితంగా మీకు తెలియవలసింది. ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా తెలుసు. ప్ర ప్రభుత్వం మాత్రం డెఫినెట్గా ప్రతీది కూడా యాక్షన్ తీసుకొని ఈ మాయాజాలాన్ని ఖచ్చితంగా సత్వరమే పరిష్కార మార్గాన్ని వెతకవలసిందిగా ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం. ప్లీజ్ దయచేసి వీడియో చూస్తున్నటువంటి మిత్రులారా సబ్స్క్రైబ్ చేయండి దయచేసి వెంటనే. ఎందుకంటే వీడియో ఓపెన్ చేయగానే ఇమీడియట్లీ సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఇమీడియట్లీ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే వీడియో వైరల్ కావాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి దయచేసి. అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి దయచేసి. ఇది ఒక మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన, అదేంటంటే పల్లా మల్లారెడ్డి కాలేజీల మాయాజాలం. ఆ సీట్ల కన్వర్షన్ పేరుతో రూపాయలు వంద కోట్ల వసూళ్లకు ప్లాన్. అంటే చూడు, అంటే గత ప్రభుత్వంలో వీళ్ళిద్దరూ రెండు దొంగలు, అంటే ఇద్దరు దొంగలు ఇద్దరు దొంగలు ఆల్రెడీ తెలంగాణ ప్రజానికాన్ని, పేద ప్రజల్ని విద్య మీద కోట్ల రూపాయలు వసూలు చేయాలనేటటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు రెండు కాలేజీలు పెట్టుకున్నారు. ఒకటి మల్లారెడ్డి కాలేజ్, రెండు అనురాగ్ కాలేజ్. పల్లా రాజేశ్వరరెడ్డిది, మల్లారెడ్డి గారిది. డిమాండ్ లేని కోర్సుల సీట్ల కన్వర్షన్కు దరఖాస్తు, యాజమాన్యాల గేమ్కు రాష్ట్ర ప్రభుత్వం బ్రేక్. ఏఐసిటిఈ, జేఎన్టీయూ ఓకే చెప్పినా సర్కారు నో. సీట్ల కన్వర్షన్ పేరుతో రూపాయలు కోట్లు సంపాదించుకోవచ్చని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర్ రెడ్డి, మల్లారెడ్డిలకు చెందిన ఇంజనీరింగ్ కాలేజీలు వేసిన ప్లాన్కు ప్రభుత్వం చెక్కు పెట్టినట్లు తెలుస్తున్నది. ఆయా సంస్థల వ్యూహాలను ముందుగానే పసిగట్టిన సర్కారు కోర్సుల కన్వర్షన్కు అనుమతి ఇవ్వకపోవడంతో పాటు రూల్స్కు విరుద్ధంగా వ్యవహరించినందుకు పాత కోర్సుల సీట్లలో సైతం కోత పెట్టింది. ప్రస్తుతం ఇంజనీరింగులో కంప్యూటర్ సైన్స్ కోర్సుల్లో చేరేందుకు విద్యార్థులు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. కన్వీనర్ కోటాలో సీట్లు రాకపోతే మేనేజ్మెంట్ కోటాలో రూపాయలు లక్షలు కట్టి అడ్మిషన్లు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆ రెండు కాలేజీల్లో అంతగా డిగా డిమాండు లేని బీటెక్ కోర్సులకు చెందిన సుమారు రెండు వేల సీట్లను కంప్యూటర్ సైన్స్ కోర్సులకు మార్చుకునేందుకు కన్వర్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నాయి. ఇందుకు ఏఐసిటిఈ, జేఎన్టీయూ అనుమతి ఇవ్వక ఇవ్వక ప్రభుత్వం మాత్రం ఇవ్వగా ప్రభుత్వం మాత్రం నో చెప్పింది. చూడు, అంటే వాళ్లకు కొన్ని డబ్బులు ఆల్రెడీ నాంచి దాన్ని కన్వర్షన్ చేయడానికి ప్రయత్నం చేసింది. కానీ ప్రభుత్వం దృష్టికి రావడంతో ప్రభుత్వం ఇమీడియట్లీ దాన్ని పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది. నిజంగా ప్రైవేటు కాలేజీలలో విపరీతమైనటువంటి దోపిడీ ఉంది. దయచేసి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి, ప్రభుత్వ అధికారులు, మంత్రులు, ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని, ఎందుకంటే ఉన్నతాధికారులు మాత్రం కొంచెం డబ్బులు నాంచంగానే వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్లు ఇచ్చేసి నిమ్మ అంటే సీక్రెట్గా పర్మిషన్ ఇచ్చేసి ఆల్రెడీ గోప్యంగా నడుపుకుంటున్నటువంటి పరిస్థితి దాపరించింది. కాబట్టి మొన్న రేవంత్ రెడ్డి గారు ఏ ఉన్నతాధికారి లంచం తీసుకున్నా చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా హెచ్చరించడం జరిగింది. అది ఖచ్చితంగా జరగవలసిందే. గత ప్రభుత్వంలో గతంలో ఉన్నతాధికారులు బాగా డబ్బులు తిని అన్ని పర్మిషన్లు ఇచ్చి అనేక మందికి అన్యాయం చేసినటువంటి పరిస్థితి మనము ఆల్రెడీ చూసినాము, విన్నాము, ఆల్రెడీ అన్నీ బయటపడతా ఉన్నటువంటి పరిస్థితులు. కాబట్టి ఇప్పటికైనా దయచేసి విద్యాలయాలు, ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలలలో ఇలాంటిది ఏమీ లేదు, కానీ గవర్నమెంట్ పాఠశాలల్ని డెవలప్ చేసి, గవర్నమెంట్ కాలేజీలను డెవలప్ చేసి వాటికి సరి అయినటువంటి సదుపాయాలతో కూడినటువంటి హాస్టళ్లను నిర్మాణం చేసి, హాస్టళ్లను పెట్టి మంచి టీచర్లను పెట్టి ఇంగ్లీష్ మీడియం, ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం అయింది, ఇంకా ఇంగ్లీష్ మీడియంకు సంబంధించినటువంటి ఆ టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చి మంచి విద్యను అందిస్తే ఈ ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలను ఖచ్చితంగా చెక్కు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఘోరమైనటువంటి ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు, పిల్లలకు చదువు రాకుండా పోతూ ఉన్నది. ఎందుకంటే పిల్ అంటే డబ్బులకు ఫీజులకు ఫీజులు కట్టమని చెప్పేసి టార్చర్ పెడితే, పిల్లలకు టార్చర్ పెడితే పిల్లల చదువులు కూడా కొంచెం డిస్టర్బెన్సీ అయ్యి వాళ్ళు సరి అయినటువంటి చదువు చదివేటటువంటి పరిస్థితి లేదు. అది లేనటువంటి వాళ్ళు కొంచెం ఉండి మధ్యతరగతి కుటుంబాలు కూడా ఒక్కొక్క టైంకు డబ్బులు అందక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. దయచేసి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉన్నతాధికారులు ఉన్న ఏది ఉన్నతాధికారులు, మంత్రులు వీళ్ళంతా కూడా ఒక మంచి సమీక్ష చేసి విద్యాలయాల మీద ఫోకస్ పెట్టి ఖచ్చితంగా మంచి విద్య పేద ప్రజలకు అందించే విధంగా, అదేవిధంగా ప్రైవేటు కాలేజీలకు చెక్కు పెట్టే విధంగా, ఫీజుల నియంత్రణ జరిగే విధంగా మాత్రం చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. డెఫినెట్గా దీనివైపు తక్షణమే ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.